Janata Telugu T V news కి స్వాగతం. యాదగిరిగుట్ట పట్టణంలోని గాంధీనగర్ నుండి యాదగిరిపల్లి వరకు ఉన్న హైవే రోడ్డు నుండి ప్రజల ప్రయాణానికి అనువుగా ఉండడం కోసం ర్యాంపుల నిర్మాణానికి ప్రభుత్వ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. ఈ మూడు ర్యాంపుల వల్ల యాదగిరిపల్లి, వంగపల్లి, గాంధీనగర్, మల్లాపూరు, బీసీ కాలనీకి వెళ్లే ప్రజలకు సౌకర్యంగా ఉండడం కోసం ఈ ర్యాంపుల నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. అనంతరం యాదాద్రి ఆలయ అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసిన నూతన నిర్మాణ వ్యాపార సముదాయాలను సందర్శించారు. అనాలోచితంగా ఈ రోడ్డు నిర్మించడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని, ర్యాంపుల నిర్మాణం చేపట్టడంతో ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని, ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే విద్యార్థులు కూడా ఈ ర్యాంపుల వల్ల రోడ్డు దిగి వెళ్లడానికి సౌకర్యంగా ఉంటుందని బీర్ల ఐలయ్య అన్నారు.
ఇట్లకెళ్ళి వస్తాను.
ఫోటో ఇటు ఉంది కానీ ఫోటో ఇటు ఉందిగా.
అన్న కొంచెం ఇటు ఫోటో ఇటు అటకెళ్ళి వస్తాను. జర కొంచెం అన్న ప్లీజ్ కొంచెం జర.
అన్నా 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 ఇక్కడ ఎక్కడైనా పెట్టవచ్చు. మన గది దగ్గర ఎక్కడికైనా ఏం కదా అన్న, మాకు మేము ఒప్పుకుంటాం దానికి ఎప్పటికైనా మేము. అందుకని చెప్తున్నాం మరి, అందుకని ఇక్కడ ఇక్కడ పెట్టంటే ఒప్పుకుంటాం మేము, అంతేగాని బయట పెట్టంటే ఒప్పుకోం మేము.
ఈయనే ఈయనే ఈయనే.
అంతేనా మరి అంతే. గదే నివాసం అందరం ఈడ. అట్లా అని మా బాధ.
మీరు మార్క్ చేసుకొని ఒక ఐడెంటిఫై చేస్తే.